ఏం చేశాడు? తలంచుకున్నాడు, ఆలోచనకర్తను అడిగాడు. నిజంగా ముగ్గురు ఓకే అయ్యారు. దేంతో చేశాడు దేవుడైన యెహోవా? నేల మట్టితో. 2వ అధ్యాయం 7వ వచనములో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడట. దేవుని స్తోత్ర. జీవాత్మ అంటే ప్రాణము కలిగిన మనిషి అయ్యాడు. జీవాత్మ ఉన్నంతసేపు కదులుతాం, మెదులుతాం, పుట్టగానే పిల్లలు, తర్వాత ఏడుస్తాం, ఏదో చేస్తాం. ఏడవపోతే లేదు, కళ్ళు తెరవపోతే లేదు. తెరవటం ఎవరి వల్ల కాదు, ఏదో చేస్తారు మెడిసిన్స్ డాక్టర్లు. కానీ నిజంగా చూడండి, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడట. వారు వివిధమైన తంత్రాలు అంటే మాయలు కల్పించుకుంటున్నారట. ఈ మాయమైపోతాకి జీవం మాయమవ్వదు, అది దేవుని యొద్దకు వెళ్తుందట. మన్నైనది వెనుకటి వలె ప్రసంగి చెప్పాడు, మన్నుకు చేరద్దంట, ఆత్మ మాత్రం దేవుని యొద్దకు చేరద్ది, దానికి తీర్పు ఉంది. బల నమ్మకమైన దాసుడా అని పిలిచే దాసులు ఉంటారు. ఆ దాసుడు యేసు నిజంగా మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం, ఆత్మ కూడా ఈ కడవరి దినాల్లో దాసుల మీదే కుమ్మరిస్తాడట, పనివారి మీదే కుమ్మరిస్తాడట, పనికత్తెల మీద కుమ్మరిస్తాడట. వారి కుమారులు ప్రవచనాలు చెప్తారంట, బూతులు తిట్టరు. వారి కుమార్తెలు ప్రవచనాలు చెబుతారట. అంతేకాదు వారి యవ్వనస్తులు దర్శనాలు. ఇది మాత్రం సత్యం. నువ్వు వంకరగా ఉండి లెక్క చేయకపోతే నీదే తప్పు. వినేటప్పుడు వినకపోతే ఫలానా వాళ్ళ ఆస్తి ఫలానా రోజున జప్తు ఏలం అన్నారు అనుకోండి, ఊళ్ళో టౌకేస్తారు.
లేకపోతే అక్కడ కాగితం పెడతారు, నోటీస్. చదవలేకుండా వినలేకుండా ఊరుకుంటే నీ ఇంట్లో వాళ్ళని నీకు చెప్పాలి. చెప్పకపోతే టైంకి అది ఎగిరిపోద్ది, నీ ఆస్తి ఎంతైనా. అలాగే నీ జీవిత కాలంలో ఎంత భక్తి చేసినా దేవుడు గత నీతి గుర్తు చేసుకోడట. నువ్వు 60 సంవత్సరాలు మంచిగా నీతిగా బతికినా క్షణం రెప్పపాటులో పాపివైతే పాపిగానే ఉంటావు. కానీ క్రీస్తు ప్రేమతో నిన్ను లేపి పరలోకమందు కూర్చోబెడితే అక్కడ నుండి పడద్రోయబడిన దూతల్లో ఒకనిలాగా మేకలు ఎడమవైపు ఉన్న రీతిగా ఉండొద్దు. ఇవి మేస్తే గొర్రెలు మేస్తే గొర్రె కన్నెప్పుడు కాపరి వైపు ఉంటుంది. యేసు ప్రభు వచ్చి నేను గొర్రెలకు మంచి కాపరిగా వచ్చాను, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడని చెప్పాడు. 10వ అధ్యాయం యోహాన్లోనే కాపరి యెహోవా నాకని దావీదు చెప్పాడు. కోరిన దావీదు వంశములో పుట్టిన యేసు క్రీస్తు. మా తాతల తాత లేకపోయినా నా దేవుడు యెహోవా నా కాపరన్న దావీదు వంశంలో పుట్టి గొర్రెలకు మంచి కాపరిగా నరుడుగా ఈ లోకంలో సంచరించి ద్వారపాలకుడు గొర్రెల కాపరికి తలుపు తీస్తాడన్నాడు. ఆడే సాతాను. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేయమన్నాడు. నీ గుండె రాయిగా ఉంటే ఎవరికి ఆహారంగా ఉండలేవు. నీ మాటలు అనేకులకు ఆకలి తీర్చాలి. నీ యొక్క వినయ విధేయత అనేకులు దాహం తీరాలి. నీవే జీవజల నదిగా ఉండాలి. ఒక్కళ్ళిద్దరు ఆకలి తీర్చాను, వాళ్ళకి నేను యేసుని గురించి చెప్పాను. నది ఒక్కళ్ళ దాహం తీర్చదు, అనేక వృక్షాలకి సారం ఇచ్చి నీరు, వాటి ఆకులు ఔషధంగా, వాటి పళ్ళు ఆహారంగా మారుస్తే నీ మాటలు విన్నవారు పెరగాలి. నీ మాటలు విన్నవారు వాళ్ళ యొక్క అనుభవాలన్నీ ఔషధాలుగా ఉండాలి చూసిన వారికి, అంతేకాదు పొందిన వారికి. వారి ఫలాలు కూడా ఆకలి తీర్చేగా ఉండాలి.
పరలోకం ఎక్కడ ఉంది అంటే పరలోకంలో లేదు, మన మధ్య ఉంది పరలోకం. పరిశుద్ధుడైన దేవుని గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆయన ఉంటానన్నాడు, ఉన్నాడు కూడా. ఉండకపోతే మేము నిలబడినప్పుడు ఈ రకంగా మాట్లాడలేము. మా జ్ఞానానికి మించిన ఆయన ఉపదేశాలు మాలోకి వచ్చి మీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్ర. ఇది మనుష్య జ్ఞానం కాదు, ఆత్మ నేర్పే మాటలు. మీకు వెర్రితనంగా ఉండడానికి మించిన ఆయన ఉపదేశాలు మాలోకి వచ్చి మీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్ర. ఇది మనుష్య జ్ఞానం కాదు, ఆత్మ నేర్పే మాటలు. మీకు వెర్రితనంగా ఉండొచ్చు. సిలువను గురించిన వార్త, ఆయన చావటం ఏంటి, మేం బతకటం ఏంటి అనుకునే వెర్రివారు కూడా ఉన్నారు. ఆ వెర్రివారు ఏం చేశారంటే, పంట విస్తారంగా పండిందట, వాళ్ళు కుప్పలు వేద్దాం అనుకున్నాడు. అవి నూర్చి గాజుల్లో పోసి చాలా కాలానికి విస్తారమైన ఆస్తి నీకు సంపాదించాను అంటాడు. ప్రాణం ఆడిదని, నా ప్రాణం నాది కాదని ఎప్పుడో తెలిసిపోయింది. ఆయింది శిక్ష బోర్డు ఆయన చేతిలో ఉంది. తండ్రి అయిన దేవుడు అలా ఆగమంటే అయిపోతాం ఇక్కడ. ఇక చాలు అన్నాడు అనుకో, నువ్వు వెలుగ్గా లేవెందుకు అన్నాడు అనుకో, అలా అయితే ఆడుతా వెలుగుతూ ఉంటుంది. ఎందుకు ఉంటే చల్లగా ఉండు, లేకపోతే వెచ్చగా ఉండు, నులివెచ్చని స్థితి వద్దన్నాడు. వెచ్చగా అంటే నా రెక్కల కింద ఆయనతో సహవాసం. మన సహవాసం అయితే తండ్రితో, ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉంది అన్నాడు యోహాను. అందుకే ఆ యోహాను పత్మసు దీవిలో నూనె పెనంలో పడేసిన బతికున్నాడట. కనుక పత్మసు దీవిలో పడేస్తాడు. ఈడు అడవి మనిషిలో ఉన్నాడు, శరీరం నూనెకి మరిగే నూనె కూడా కాల్చలేదని వాళ్ళు పద్మద్వీపం పంపితే సువార్త ప్రకటించడు కదా అని. ఎలాగొచ్చిందో ప్రకటన గ్రంథం అంతా మనం చేతిలోకి వచ్చింది. పత్మసు దీవిలో ఉండి దివ్య తేజస్సు గల దేవుణ్ణి చూశాడు. అద్భుతమైనటువంటి మాటలు రాశాడు. 7 దీపస్తంభాల మధ్య సంచరించే యేసు మనుష్య కుమారుడిగా ఉన్నాడని.
7 సంఘాల దూతలకి హెచ్చరికలు చేశాడు. అందులోనే ఉంది, నువ్వు వెచ్చగానైనా చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉంటే నా నోట నుండి ఉమ్మువేయను. దౌర్భాగ్యుడవు, దిక్కుమాలి వాడవు, దిగంబరివి, గురుడ్డి వాడవు. నేను ధనవృద్ధి చేసుకుంటున్నానంటున్నా, నాకేమీ కొదువ లేదనుకుంటున్నా. నువ్వు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారం నా యొద్ద ఉన్నది. ఈ అదృశ్యుడైన దేవుడు శరీరధారిగా వచ్చి శరీరాన్ని భూలోకములో రక్తమంతా చిందించి మహిమతో తిరిగి లేచి మహిమ కలిగిన తన ప్రత్యక్షత యోహాను కనబరుచుకున్నాడు. అందుకే యోహాను యేసు ప్రేమించిన శిష్యుడు అన్నారు. యేసు ప్రేమ ప్రకటన గ్రంథం ప్రత్యక్షపరిచిన యోహాను ఎడల కనబడుతుంది. యేసు ప్రేమించాడు గనుకే యోహానుకు కళ్ళు తెరిచాడు. ఆ అగ్ని జ్వాలల వంటి కన్నులు గల యేసును చూసి చచ్చిన వాడి వలె ఆయన పాదాల దగ్గర పడ్డాడట. ప్రకటన మొదటి అధ్యాయంలోనే. కనుక పడిన వాణ్ణి లేపాడు. లేపి ప్రకటన 22 అధ్యాయాలు అతని ద్వారా భవిష్యత్ విషయాలు బయలుపరిచాడు. యుగాంతమందు లోకమందున్న రాజులందరూ యుద్ధానికి రెడీ అవుతారని కూడా చెప్పాడు. అప్పుడు ప్రభువు దొంగ వలె వస్తాడని కూడా చెప్పాడు. మనం వస్త్రాలు కలిగి ఉండాలట. నీతి వస్త్రం, ధవళ వస్త్రం, పెండ్లి వస్త్రం కలిగి ఉండాలి. దిగంబరిగా ఉండకూడదు. దిగంబరులు ఉండే రాజ్యం కాదు పరలోక రాజ్యం. నీతి అనే మైమరు ఉండాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచం ఉండాలి. మనం యుద్ధం చేసేది శరీరంతో కాదట, అంధకార సంబంధమైన భూలోక నాథులతో, దురాత్మల సమూహముతో పోరాడుతామంట.
అందుచేత ఆపద్దినమున వానిని ఎదిరించుటకు సమస్తము అంటే దేవుడు చెప్పినట్టు సమస్తము నెరవేర్చాలట. యేసు ఒక్కడే నెరవేర్చాడు, సమాప్తం అయిపోయిందని చెప్పాడు సిలువలో. కనుక సమస్తము చెప్పిన పనులు నెరవేర్చిన సోమరులుగా ఉన్నవారు కాదు, సంబంధమైన భూలోక నాథులతో దురాత్మల సమూహముతో పోరాడుతావంట. అందుచేత ఆపద్దినమున వానిని ఎదిరించుటకు సమస్తము అంటే దేవుడు చెప్పినట్టు సమస్తము నెరవేర్చాలట. యేసు ఒక్కడే నెరవేర్చాడు, సమాప్తం అయిపోయిందని చెప్పాడు సిలువలో. కనుక సమస్తము చెప్పిన పనులు నెరవేర్చిన సోమరులుగా ఉన్నవారు కాదు. ఇది తీసి ఇక్కడ ఎట్టమంటే పెట్టరు. కొందరు వస్తారు పెళ్లి పెద్దల్లాగా. ఇక్కడ ఎప్పుడైనా పరిచర్య చేశారా మీ జీవితంలో? నిజంగా నేను అడిగితే 12,000 దూతల సైన్య వ్యూహాల సైన్య సమూహ దూతలు పంపుతాడన్నాడు యేసు. స్తంభాలు నిలబెడతాకి తవ్వేవారు లేక, పందులు వేయటానికి రాక ఎవరు. ఉప్పాపాడు నాగమణి భర్త కొండయ్య నారాయణ ఉప్పపాడు. నిజంగా ఈ ముగ్గురు నలుగురు వచ్చేవారు అంతే. రమ్మంటే మరి ఉన్న వాళ్ళకి చెవులు ఉన్నాయా లేవా నాకు తెలియదు. చాలా బాధపడకండి, చెవులు వినే చెవులు లేవు. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవి గలవాడు సంఘం చేయకపోతే వెలుపటి వారు చేస్తారా? కూలోళ్ళని ఎట్టుకోమంటారా? వాళ్ళు ఇక్కడ బూతులు తిడతారు మా ఎదురుగుండా. లేక ఇంకా కొంచెం పెట్టుకోమంటారా? వాళ్ళు ఇక్కడ బూతులు తిడతారు మా ఎదురుగుండా. లేక ఇంకా కొంచెం పని ఉందని వాళ్ళకి చెప్తే వాళ్ళు అంటారు, వీళ్ళకి ఏమి నిండదో, పై కవులు చెప్తారు కానీ ఎదవలు అని తిట్టుకుంటారు. తిట్టినందుకు వాళ్ళకి దేవుని శాపం వస్తుంది వాళ్ళ కుటుంబానికి. మేము ఇచ్చే డబ్బుల కంటే వాళ్ళకి వచ్చే శాపం ఎక్కువ. ఒక్క పాపి నశించటం ఆయనకి ఇష్టం లేక శాప విముక్తులుగా మిమ్మల్ని చేసి ఆయన పరిచర్య చేయటానికి సంఘం, ఆయన శరీరం, దానిలోని అవయవాలు మీరు. ఒక తలంపు రాగానే శరీరం అంతా ఆ తలంపు ప్రకారం నడుస్తుంది, చేస్తుంది, పూర్తి కూడా చేస్తుంది. దేవుని స్తోత్ర. వంటుండే అమ్మ అన్నం సగం వండి ఉంచేస్తే దాని మీద గ్యాస్ ఏం చేస్తుంది? ఉడికించి ఉడికించి మాడబెట్టి మసకం పోతే ఈదిలో వాళ్ళు వచ్చి కేకేస్తారు. ఇప్పుడైతే అప్పుడైతే పొయ్యా ఆరిపోద్ది, కట్లయిపోద్ది. కానీ ఇలాగ ఎవరు చేసే పని ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా సమర్పణతో చెయ్యాలి. మేం చేసేది ప్రార్థన, మేం చేసేది పరిచర్య, ఊళ్ళు తిరగటం. మీరు చేసేది గమనించండి. ఊర్పండి తప్పించాడు కావాలంటే వాళ్ళు వచ్చేసారు మీకు. పరలోకంలో సాకులు చెప్పనివ్వడు, చెప్పే వాళ్ళకి ఛాన్స్ లేదు అక్కడ. ఇక్కడ కదా అమ్మగారండి, ఆహా నేను వింటాను మీరు చెప్తారు. అక్కడ వినేవాళ్ళు పరలోకంలో లేరు. ఉన్నా కానీ మీరు ఎక్కడ వాళ్ళు ఎన్నడో మిమ్మల్ని అడగను అంటాడంటే ఎక్కడోళ్ళు పడాలోళ్ళు, ఎక్కడోళ్ళు ఉప్పబడోళ్ళు, ఎక్కడోళ్ళు జట్టుపాలు. మా ఊరు పేరు చెప్తారు ఏంటండి, ఉన్న ఊళ్ళన్నీ చెప్పండి. యేసు ప్రభు చెప్పాడు, వేషధారులైన పరిచర్యలారా అన్నాడు. వాళ్ళు వేషం వేసుకొచ్చి గతంలో వచ్చిన మాటలే చెప్పి వెళ్ళిపోతారట. వాళ్ళకి ధర్మశాస్త్రం అంతా హృదయంలో ఉంది కానీ శరీర తత్వాల్లో లేదు. కనుక వినుట మట్టుకు వింటారు కానీ గ్రహించనే. నేను ప్రతి చర్చిలో ఇటుకలు అందించాను, ఇసుక కలిపాను, నీళ్లు కూడా తెచ్చాను.